వచ్చిందని ఏమిటి గుర్తు? నీ భార్య నీ ఇంట్లో కదులుతున్న లక్ష్మి ఎలా నిర్ణయం? అందుకని శాస్త్రంలో అన్నారు 5 లక్ష్మీ స్థానాలు ఉన్నాయన్నారు. ఏమిటి 5 లక్ష్మీ స్థానాలు? కేవల లక్ష్మీదేవి ఒక లక్ష్మి అయితే నీ ఇంట్లో కూడా 5 లక్ష్మీ స్థానాలు ఉన్నాయి. ఒకటి పద్మము. అందుకే తామర పువ్వుని ఎట్టి పరిస్థితులలో కాలు తగలకూడదు తామర పువ్వుకి. తామర పువ్వులో ఎప్పుడూ లక్ష్మీదేవి ఉంటుంది. రెండవది బిల్వదళము. మారేడు దళాన్ని ఎట్టి పరిస్థితులలో కాలుకి తగలకూడదు మారేడు దళం. మారేడు దళంలో లక్ష్మీదేవి ఉంటుంది. శ్రీ సూక్తంలో చెప్తారు, ఆదిత్య వర్ణే తపసోధి జాతో వనస్పతే వృక్ష అని ఆ శ్రీ సూక్తంలో మంత్రంలో చెప్తున్నాం కదా మనం. అందులో అమ్మవారు తన కుడి చేతితో సృష్టించింది ఆ మారేడు చెట్టుని. సృష్టించి దానికి ఒక గొప్ప వరం ఇచ్చింది, నువ్వు పువ్వు పుయ్యకుండా పండు పండుతా ఉంది. అందుకే మారేడు చెట్టుకి మారేడు పువ్వులు ఉండవు, మారేడు దళాలు, మారేడు పళ్ళు. మారేడు ఫలాన్ని శ్రీఫలము అని అంటారు, అది లక్ష్మీ ఫలం. అందుకని మారేడు చెట్టుకి మారేడు దళానికి ఒక వింతైన లక్షణం ఉంది. మీరు ఎప్పుడైనా ఐశ్వర్యానికి కటకటలాడిపోయి మీకు కష్టం వచ్చిందనుకోండి, మరి నేను ఇది సభాముఖంగా చెప్పచ్చో చెప్పకూడదో నాకు తెలియదు, కానీ ఉన్న మంచి విషయం కాబట్టి చెప్తున్నాను. మారేడు దళానికి కింద ఈనెలుంటాయి. ఆ ఈనెలు శివలింగానికి తగిలేటట్టుగా పూజ చేసినా, లక్ష్మీదేవి పాదానికి తగిలేటట్టు పూజ చేసినా ధనం కలిసి వస్తుంది. మారేడు దళాన్ని ఇటు తిప్పితే, బోర్లా మారేడు దళం వేశారనుకోండి, శివలింగానికి తగిలితే జ్ఞానం వస్తుంది. శివలింగ ఆ మారేడు దళానికి కింద ఉన్నటువంటి ఈనె లక్ష్మీ స్వరూపం. మారేడు దళానికి పైన బల్లపరుపుగా ఉన్నటువంటి సామాన్యమైన భాగం జ్ఞానస్వరూపం. అది త్రిగుణములను దాటిస్తుంది. ఇటు నుంచి తగిలితే ఐశ్వర్యం, అటు నుంచి తగిలితే జ్ఞానం, రెండింటినీ మారేడు దళం ఇచ్చేస్తుంది. చిత్రం ఏమిటో తెలుసా అండి? ఆ లక్ష్మి అమ్మవారికి పరమశివుడికి ఒకరితో ఒకరికి ఎంత గొప్ప అనుబంధమో చూడండి. లక్ష్మీ స్థానమైన మారేడు దళం శివలింగానికి తగిలితే ఐశ్వర్యం. అందుకే శివలింగానికి మారేడు పత్రితో పూజ. అందుకని మారేడు పత్రితో పూజ ఇవాళ చేసేసి ఎక్కడ పడితే అక్కడ పారేసి మారేడు దళాన్ని తొక్కితే జ్ఞాపకం పెట్టుకోండి, లక్ష్మీదేవిని తొక్కినట్టు. ఇది ఇప్పుడు కనబడదు, ఒకనాడు కట్టి కుడిపేస్తుంది పాపం. ఆనాడు బాధపడతాను, నాకు తెలియలేదు, ఏం చేశాను ఏం చేశానంటాడు. జ్ఞాపకంలో ఉంటుందా? ఉండదు. అందుకని తస్మాత్ జాగ్రత్త జాగ్రత్త. కొన్ని పరమ పవిత్రమైన వస్తువులు ఉన్నాయి ప్రపంచంలో, వాటి విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. మారేడు దళం 6 నెలలు ఇంట్లో ఎండిపోయినా సరే దాన్ని తీసి పూజ చేసేయచ్చు. పువ్వు ఒక్క రోజు వాడిపోతే ఇక మళ్ళీ పూజ చేయడానికి వీల్లేదు. మారేడు దళానికి అంత శక్తినిచ్చారు. అందుచేత మారేడు దళం ఒక లక్ష్మీ స్థానం, తామర పువ్వు ఒక లక్ష్మీ స్థానం, ఏనుగు యొక్క కుంభస్థలం ఒక లక్ష్మీ స్థానం. అందుకే యవ్వరాజ్య పట్టాభిషేకం చేసినా ఎవరైనా ఒక మహాపండితుడైనటువంటి వాణ్ణి గౌరవించాలన్నా గజారోహణం చేయిస్తారు. అంటే లక్ష్మీ స్థానమునందు కూర్చోపెడతారు. అందుకని ఏనుగు యొక్క కుంభస్థలం లక్ష్మీ స్థానం. నాలుగవది ఆవు వెనక తట్టు లక్ష్మీ స్థానం. ఇక్కడ చాలా మంది పొరపాటు చేస్తూ ఉంటారు. నేను ఇవాళ తెలియక చేస్తున్న పొరపాటు దిద్దాలి కాబట్టి చాలా మంది ఏం చేస్తారంటే చెప్పులతో వెళ్ళిపోయి దగ్గరికి ఇలా ఓ చేత్తో ముట్టుకుని ఇలా అంటారు. దానివల్ల మీ లక్ష్మి అపభ్రంశం అవుతుంది. ఇంట్లో ఉన్న లక్ష్మి నడుస్తుంది బయటికి. అలా కళ్ళు కద్దుకోకూడదు ఆవు పృష్ఠభాగాన్ని. ఆవు పృష్ఠభాగం తగిలినప్పుడు మీరు ఏ చేతితో పృష్ఠభాగాన్ని పట్టుకున్నారో ఆ చేతి వైపు కన్నునే ముట్టుకోవాలి. చెప్పులు విప్పి ముట్టుకోవాలి ఆవు పృష్ఠభాగాన్ని ముట్టుకున్నప్పుడు అది లక్ష్మీ స్థానం. మీరు కుడి చేతితో ముట్టుకుంటే మళ్ళీ కుడి కంటినే ముట్టుకోవాలి వెంటనే. ఎడమ చేతితో ముట్టుకుంటే ఎడమ కంటినే ముట్టుకోవాలి. రెండు చేతులతో ముట్టుకుని రెండు చేతులతో రెండు కన్నులను ముట్టుకోవాలి. అప్పుడు లక్ష్మీ కటాక్షం. మళ్ళీ ఆవు పృష్ఠభాగాన్ని స్పృశించడానికి కూడా ధర్మశాస్త్రం ఉంది. అందుకని అదిగో అది లక్ష్మీ స్థానం. ఐదవ లక్ష్మీ స్థానం ఎక్కడుంటుందో తెలుసా అండి? ఆడవారి యొక్క పాపట తీయడం ఎక్కడ మొదలవుతుందో నుదిటి దగ్గర, అది లక్ష్మీ స్థానం. అందుకని భర్తకి లక్ష్మి ఎక్కడి నుంచి వస్తుంది? భర్తకి వంశం ఎక్కడి నుంచి వస్తుంది? భర్తకి ఐశ్వర్యం ఎక్కడి నుంచి వస్తుంది? భర్తకి విజయం ఎక్కడి నుంచి వస్తుంది? ఆ లక్ష్మీ స్థానము ఆరాధింపబడిన నాడు. ఆ లక్ష్మీ స్థానం ఆరాధింపబడలేదనుకోండి, ఈవిడ బానే ఉంటుంది, ఆయన దెబ్బతింటాడు. ఎందుకని? తన ఇంటి లక్ష్మీ స్థానం అర్చింపబడలేదు. అందుకే ఎంత గొప్పవాడవనివ్వండి, ఆయన కర్మ అండి అలాంటి భార్య దొరికిందంటారు. భార్య కదలి ఇంట్లో తిరుగాడుతున్నటువంటి లక్ష్మి, వాడు ఎంత దరిద్రుడైనానండి మహాతల్లి ఆవిడ బలం అండి వీడిని కాపాడేస్తోందంటారు. అందుకే ఆడవాళ్ళకి ఎంత తేలిగ్గా ఇచ్చేసిందంటే అమ్మవారు ఉపాసన. వాళ్ళు మొగాళ్లే లేచి సంధ్యావందనం అవేం చెయ్యక్కర్లా, నిద్ర లేవగానే ముఖం కడుక్కుని ఇలా బొట్టు తీసి ఇక్కడ పెట్టుకుంటే చాలు, లక్ష్మీదేవిని సహస్రనామాలతో వాళ్ళు ఆరాధన చేసేసినట్టే. భర్త మాట్లాడుతున్నప్పుడల్లా భార్యతో దృష్టి వెళ్ళి ఆ సింధూరం మీద పడుతూ ఉంటుంది. అలా పడుతోందనుకోండి, మళ్ళీ ఆ సింధూరమే పెట్టుకోవడంలో ఇంకో రహస్యం ఉంది. ఏం శంకరాచార్యులు వారే అమాయకులు కాదు, ఎంత రహస్యంగా మాట్లాడతారో జాతి మరిచిపోతుందని అటువంటి శ్లోకాలు ప్రయోగం చేస్తారు శంకరాచార్యులు వారు. సింధూరమే ఎందుకు పెట్టుకుంటారు పాపట్లో? పాపట్లో సింధూరం పెట్టుకుంటే కుంకుమ పెట్టుకోవాలి. కుంకుమ కాని ఇతర పదార్థములను పెట్టకూడదు. ఆజ్ఞాచక్రం మీద కుంకుమ పెట్టుకుంటారు. పెట్టుకున్న చేతికున్న కుంకాన్ని గోడలకి గొందెలకి రాయకూడదు, దాన్ని పాపటలో రాసుకుంటారు. అందుకని పాపట కొద్దిగా ఎరుపుగా ఉంటుంది ఆడవాళ్ళకి. ఇక్కడ మాత్రం సింధూరం సూర్యబింబంలా వెలుగుతూ ఉండాలి. వెలిగితే ఏమవుతుంది, భర్త భార్య ముఖం చూసి మాట్లాడుతుంటాడు.
మాట్లాడినంతసేపు భార్య పాపటకి ముందున్నటువంటి సింధూరం వెంక చూసి మాట్లాడుతుంటే తాను మాట్లాడుతున్న మాటలు, ఇవాళ నేను ఈ ప్రయత్నం మీద పెడుతున్నాను, ఇది తప్పకుండా కలిసి రావాలి, భగవంతుడి దయ పెడుతున్నాను అని మాట్లాడతాడు. ఆవిడ కూడా వెంటనే తన భర్త కనుక ఆయనకి పాపం చాలా ఇబ్బంది పడుతున్నారు, ఆయనకి పని అయితే బాగుండు అనుకుంటుంది. ఆ అనుకున్న మాటని సఫలం చేసేది ఎవరు? లక్ష్మీస్థానం. ఆవిడ కటాక్షించాలి, అందుకని ఆవిడ అర్చింపబడి ఉండవలే. అందుకని ఇవాళ శంకరాచార్యులు వారు ఈ రహస్యాన్ని బయట పెడుతున్నారు. బయట పెడుతూ ఇది మనం ఎలా దర్శనం చేస్తాం? మామూలుగా బయట ఉన్నటువంటి స్త్రీలు పాపట ముందు పెట్టుకున్నటువంటి సింధూరమే ఇంత గొప్పదైతే, మళ్ళీ మీకు ఇక్కడ ఒక అనుమానం రావాలి, ఏమండి ఇక్కడ కుంకం పెట్టుకోవాలన్నారు, ఇక్కడ సింధూరం పెట్టుకోవాలంటున్నారు, ఏమి ఇక్కడ సింధూరం పెట్టుకోవడంలో గొప్పతనం ఏమిటి? సింధూర పూజ ఇద్దరికీ, జ్ఞాపకం పెట్టుకోండి, ఎవరికి పడితే వాళ్ళకి సింధూరంతో అర్చన లేదు. సింధూరంతో అర్చన ఇద్దరికే చెయ్యాలి. ఒకటి గణపతికి చెయ్యాలి, రెండు హనుమకి చెయ్యాలి. ఏమి ఇద్దరికే ఎందుకు చెయ్యాలి? మొదటి పూజ గణపతిది, చివరి పూజ హనుమతి దేవతల్లో. ఎందుకని మీరు ఏ పని మొదలు పెట్టండి, గణానాం త్వా గణపతికం హవామహే కవిం కవీనాం ఉపవస్రమస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం అని మొదలు పెడతారు కదా. అందుకని గణపతికి సింధూరం. అందుకే ప్రాత స్మరామి గణనాథ మనాథ బంధుం సింధూరపూర పరిశోభిత గండ యుగ్మం ఉద్దండ విఘ్న పరిఖండ నచండ దండ మాఖండలాది సురనాయక బృందవంద్యం అని గణపతి సింధూరం రాసుకుంటారు. హనుమ చిట్ట చివరకు వస్తారు, పవమాన సుతుడు పట్టు పాదార విందములకు అన్నాడు అనుకోండి, అయిపోయినట్టే ఇంకా. అందుకని చివరకు వచ్చేవారు హనుమ. అదే కాదు ఇంకొక రహస్యం, అన్నిటికీ ముందుండేది ప్రణవం. ప్రణవంలో ఓం అన్నప్పుడు ఆ చివర అన్న నాదం హనుమ. అందుకని చివరకు వచ్చేవారు. అందుకని చివరి పూజ హనుమది సింధూరం, ముందు పూజ గణపతిది సింధూరం. ఆ సింధూరం లక్ష్మీ స్థానంలో పడడం సమస్త దేవతార్చనతో కూడి ఇంతమందితో కలిసిన లక్ష్మీ అమ్మవారికి అర్చన జరిగిపోవడం. అట్లా అర్చన జరిగినటువంటి అమ్మవారి స్థానాన్ని భర్త తదేకంగా చూసి మాట్లాడితే వాడికి ఐశ్వర్య సిద్ధి. అందుకని ఇదిగో ఇంత రహస్యం మామూలు వాళ్ళకే ఉంటే ఇంకా మా తల్లి జగజ్జనని అమ్మ, అమ్మ సింధూరం పెట్టుకుంటే పాపట ముందర సీమంతంలో అది ఎంత శక్తివంతంగా ఉంటుంది. అందుకని ఇవాళ శంకరాచార్యులు వారు అంటున్నారు, తనోతు క్షేమం నస్తవవదన సౌందర్యలహరి పరివాహ స్రోత సరణిరివ సీమంత సరణిహి అని ఎంత గొప్ప మాట వేసేశారంటే, అక్కడ అమ్మవారు ఇక్కడ ఎర్రటి బొట్టు పెట్టుకుందిట, ఇక్కడ సింధూరం పెట్టుకుందిట. ఇక్కడ సింధూరం పెట్టుకుని అమ్మవారు కుంకుమ బొట్టు పెట్టుకున్నప్పుడు ఆ కుంకుమ బొట్టు కూడా ఆడదానికి ఎలా ఉండాలో చూపించేశారు వ్యాసుల వారు. అలా చెప్తే బాగుండదు ఒకరికి చెప్పినట్టని ఎంత గొప్పగా చెప్పారో తెలుసా అండి. ముఖచంద్ర కళంకాభమృగనాభి విశేషక అన్నారు. చంద్రుడికి ఉండేటటువంటి మచ్చ ఎంత సహజంగా ఉందో అమ్మవారి యొక్క ముఖమునకు బొట్టు అలా ఉంటుంది. అంటే అసలు మచ్చ లేకుండా మీకు ఎప్పుడైనా చంద్రుడు కనపడతాడా? అంటే బొట్టు లేకుండా సుమంగళి అయిన స్త్రీ కనపడకూడదు. అయితే అలా సింధూరం అందరూ పెట్టుకోవచ్చా? సుమంగళి మాత్రమే పెట్టుకోవాలి. ఎందుకని? సుమంగళికే భర్త యొక్క లక్ష్మీ స్థానాన్ని కోరే అధికారం ఉంటుంది. అందుకని తను సుమంగళి అని భర్త యొక్క ఔన్నత్యమును కోరుతున్నది అని చూడగానే ఈవిడికి శాస్త్రం తెలుసున్న మనిషి, ఈవిడ కూతుర్ని నా ఇంటి కోడల్ని చేసుకోవచ్చు అని పెద్దలైన వారు నిర్ణయించుకోవాలంటే వారి ఇంటికి వచ్చేటప్పుడు ఆడపిల్ల తల్లికే ఇక్కడ పాపటలో బొట్టు లేదనుకోండి, శాస్త్రం తెలుసున్నవాడైతే ఇంకా ఆమె కూతురికే తెలియదు, ఎప్పటికొస్తుంది అభ్యాసంలో. అందుకని పరిహరిస్తారు. అందుకని ఖచ్చితంగా మరిచిపోకుండా సుమంగళులైనటువంటి స్త్రీలు ధరించి తీరవలసినటువంటిది సింధూరము. నేను చెప్తున్నానని మీరు అనుకోవద్దు, ఈ మాట పదే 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 చెప్తున్నాను. ఇవాళ కోటేశ్వరరావు గారు చెప్పాడు ఈ మాట, కోటేశ్వరరావు గారు చెప్పాడు ఈ మాట అనవద్దు. ఇది ధర్మశాస్త్రం, ఇది శంకర భగవత్పాదులు చెప్తున్నది శ్లోకంలో, జాతిని ఉద్దేశించి మనల్ని ఉద్ధరించడం కోసం చెప్పిన మాట. జగద్గురువుల మాటకి తిరుగులేదు. అది శ్లోకంలో ఉన్నది కనుక దాని వ్యాఖ్యానంలో నేను చెప్తున్నానంతే. పెట్టుకోవడం పెట్టుకోకపోవడం మీ ఇష్టం. అందుకని శంకరులు అంటారు, అమ్మ ఇక్కడ కుంకుమ పెట్టుకుంది, ఇలా పాపటలో ఆ కుంకాన్ని రాసుకుంది. ఇది మనకి చూపిస్తారు మిగిలిన వాళ్ళకి ఆదర్శం చేయడం కోసం. సింధూరాన్ని ఇక్కడ పాపట ముందు పెట్టుకుందిట అమ్మ. పెట్టుకుంటే అది ఎంత విచిత్రంగా ఉందంటేట, వహంతి సింధూరం ప్రబల కబరీ భారతి మిరా దిశాం బృందై బందీకృతమివ నవీనార్క కిరణం. అయితే భగవన్ శంకరా, మా యొక్క పాపట దర్శనమే మాకు జరగదు కదా అద్దంలో చూసుకుంటే తప్ప, మరి అటువంటిది అమ్మవారి పాపట అమ్మవారి సింధూరం మాకు కనపడతాయా? ఎలా కనపడతాయి తండ్రి అని మనం అడుగుతామేమోనని మన మనస్సుల్లో నాటుకుపోయేటట్టు దాన్ని వర్ణిస్తే మానసికమైనటువంటి దర్శనము ఎవరికైనా అయిందా? ఒకవేళ పొరపాటున ఇవాల్టి వరకు అలాంటి పొరపాటు జరిగి ఉంటే ఆ పొరపాటుని తీసేస్తుంది అమ్మవారు. తీసేస్తుంది, అపారమైన ఫలితాన్ని ఇస్తుంది, లక్ష్మీ కటాక్షాన్ని ఇస్తుంది ఆవిడ. అందుకని మామూలుగా ఆడవాళ్ల యొక్క పాపట మొదటి స్థానమే లక్ష్మీ స్థానం అయితే, ఇంకా అమ్మవారి యొక్క పాపట మొదటి స్థానం ఏమై ఉండాలి, ఎంత లక్ష్మీ స్థానం అయి ఉండాలి, దాన్ని దర్శనం చేయించాలి ఇవాళ మనకి. దానికోసం మనకి చేయించకపోతే ఏం శంకరాచార్యులు వారు చేయలేదా? ఆయన హాయిగా కూర్చోలేరా? తండ్రికి బిడ్డల మీద ఎంత తాపత్రయమో శంకరాచార్యుల వారికి జాతి మీద అంత తాపత్రయం. నేను చెప్పకపోతే వీళ్ళకి ఎలా తెలుసుకుంటారు, వీళ్ళు ఎలా ఉద్ధరింపబడతారు అని మహానుభావుడు మనకి చెప్పడం కోసమని ఇవాళ ప్రయత్నం చేస్తున్నారు. ఆయన అంటారు, అమ్మవారు ఇక్కడ సింధూరం పెట్టుకుందిట, పెట్టుకుని ప్రబల కబరీ భారతి మిరా ఈ జుత్తు ఇలా దువ్వుకుందిట. దువ్వుకుంటే ఎలా ఉందంటేట జుత్తు చూస్తే చీకట్ల గుంపులొచ్చి ఇక్కడ కూర్చున్నాయా అన్నట్టుగా ఉన్నాయిట. అది కూడా ఎలాంటి చీకటిట, ప్రబల కబరి అపారమైన బలం ఉన్న చీకటిట. అదేమిటండి చీకటికి బలం ఉంటుందా అంటే శంకరులు అన్నారు, బలం ఉంది చీకటికి. ఏమిటిట బలం ఉందని గుర్తు అంటే అమ్మవారు పాపట ముందు పెట్టుకున్నటువంటి సింధూరము బాలసూర్యుడిలా ఉందిట. బాలసూర్యుడికి చీకటికే శత్రుత్వం, మీరు ఎప్పుడు గుర్తుపెట్టుకోండి. మధ్యాహ్నం సూర్యుడికి చీకటికి శత్రుత్వం ఉండదు. ఎందుకనంటే అసలు మధ్యాహ్నం సూర్యుడిని చీకటి ఎప్పుడన్నా చూసింది ఏమిటి శత్రుత్వానికి? దాని మొహం అది ఎప్పుడు చూడదు. ఎందుకంటే మధ్యాహ్నం సూర్యుడు వచ్చి రావడానికి 6 గంటల ముందు వెళ్ళిపోయింది అది, అందుకు దానికి తెలియదు. దాని కోపం దాని శత్రుత్వం అంతా ఎప్పుడు ఎవరి మీదంటే కేవలం బాలసూర్యుడి మీదే. మేమింత దట్టంగా లోకాన్ని కమ్మేసి ఉంటే ఇంత వాడొస్తాడు చిన్ని పిల్లాడిలాగా, ఇంత వస్తాడు. అందులో అరుణోదయము అంటారు శంకరాచార్యులు వారు. ఎంత గొప్ప మాటలు వాడతారంటే ఆ రథం తోలేటటువంటి ఆయన అరుణుడు, ముందు అరుణుడు కనబడతాడు కాబట్టి అరుణోదయం, ఆ తర్వాత సూర్యోదయం, వెనక సూర్య భగవానుడు కనబడతాడు. అందుకని ఇంత చిన్ని సూర్యుడు వస్తాడు ముందు. ఇంత చిన్ని సూర్యుడు వచ్చి చీకట్లని తరిమి కొట్టేయడమే. ఒక్కనాడు మేం గెలిచామా? మేమంటే చీకటి, ఒక్కనాడు గెలవలేదు. పోని మేమంటే ఇంతంత పెద్దవాళ్ళం చీకట్లం, ఆయన ఇంత వాడొస్తాడు ముందు. అసలు పెద్ద సూర్యుడు రావక్కర్లేదు, బాలసూర్యుడే మమ్మల్ని ఓడించేస్తున్నాడు ఎప్పుడును. మేము ఎప్పుడు ఓడిస్తాం అసలు ఆ బాలసూర్యుణ్ణి అని వాళ్ళకి కడుపు మండిపోయి ఉన్నారట ఆ చీకట్లు. ఉంటే ఇవాళ అమ్మవారి జుత్తు చీకట్లలా ఉందిట. చీకట్లలా ఉండడం అంటే ఏంటి? అంత నల్లగా ఉందిట. అంత నల్లటి జుత్తు ఉండడము అంటే ఏమిటో తెలుసా అండి? అయ్యవారిని అంతగా తన యందు వశము చేసుకోగలిగిన శక్తి కలిగి ఉండడం కాదు. ధునోతుధ్వాంతం, అంత నల్లటి జుత్తు మీకు కనపడింది అనుకోండి, మానసికంగా వెంటనే అజ్ఞానం ఎగిరిపోతుంది. ఆ ఎగరగొట్టగలిగినటువంటి నల్లటి జుత్తు నల్లటి అజ్ఞానాన్ని ఎలా పోగొడుతుంది? నువ్వు ధ్యానం చేస్తే తెలుస్తుంది నీకు. అందుకని తుమ్మెదల బారుల్లో ఉంటాయట అమ్మవారి కేశపాశాలు. అందుకని ఈ ఎగరగొట్టగలిగినటువంటి ఆ జ్ఞానమున్నదే ఆ బాలసూర్యుళ్ళ ఉంది ఇక్కడ అమ్మవారు పెట్టుకున్నటువంటి బొట్టు.
ఈ సింధూరంలో పెట్టుకున్నటువంటి బొట్టు. ఈ బాలసూర్యుడిలా ఉంటే ఏమవ్వాలి? బాలసూర్యుడిలోంచి కిరణాలు అన్ని వేపులకి రావాలి. అన్ని వేపులకి వస్తే ఇప్పుడు ఇక్కడ అమ్మవారి జుత్తంతా ఎలా ఉంది? చీకట్లలా ఉంది. చీకట్లలా ఉన్నటువంటి జుత్తుని దీని యొక్క ఎర్రని కిరణములు కప్పేయాలి. ఎందుకని మరి సూర్యుడు వచ్చేసాడంటే చీకట్లు ఏమైపోతాయి, ఇక కనపడకూడదు. నేను ఎర్రటి కాంతి కప్పేయాలి జుత్తుని. మరి జుత్తుని కప్పేశాయా ఎర్రటి కాంతి? కప్పలేదు. అమ్మవారి జుత్తే ఉంది, బొట్టు ఒకటే కనపడుతుంది, సూర్యుడు కనపడుతున్నాడు, కాంతి కనపడలేదు. ఇవాళ ఎంత విచిత్రం, సూర్యుడు వచ్చేసాడు, కాంతి చీకటి ఉండిపోయింది. ఇలా ఎప్పుడైనా ఉందా ప్రపంచంలో? ఎప్పుడూ లేదు. మరి ఇలా ఎందుకుంది అంటే శంకరులు అన్నారు, నువ్వు ఇచ్చిన లోకువా అన్నారు అమ్మవారిని. అలా అమ్మవారిని అనొచ్చా? అనకూడదు. ఉత్తప్పుడు సూర్యుడు వస్తే చీకట్లు పారిపోతున్నాయి. మరి నీ తల దగ్గరికి వచ్చేటప్పటికో నువ్వు సింధూరం సూర్యుళ్ళ పెట్టుకున్నా చీకట్లు అలాగే ఉన్నాయి. అంటే జుత్తు అలాగే ఉంది, ఎర్రతనం చేత కప్పబడలా. అమ్మా, ఈ ప్రబల కబరి ఆ జుత్తుకి ఇంత బలం ఎక్కడి నుంచి వచ్చిందమ్మా? నీ వల్ల వచ్చింది, నువ్వు ఇచ్చిన లోకువ అన్నారు.